అందరికీ నమస్కారం అండి. ముందుగా వీడియోకి లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. దీపారాధన ఎలా చేసుకోవాలి, దీపం యొక్క విశిష్టత ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి నమో నమః, దీపేన హరతే పాపం దీపదేవి నమో నమః. దీపం పరబ్రహ్మ స్వరూపం, పారాయణ తత్వం కలిగిందై పాప ప్రక్షాళన చేయును. మన ఇంట సిరులు ఇచ్చేది దీప దీపజ్యోతియే. దీపం లేని ఇల్లు ప్రాణం లేని శరీరం వంటిదే. మామూలుగా ప్రమిద అనేది మట్టితో చేసినదై ఉంటుంది. మన శరీరం పంచభూతాలతో తయారైందై దీపపు ప్రమిద శరీరానికి ప్రతీక. దానిలోని నూనె లేక నెయ్యి మనసులోని ప్రేమ వంటిది. ప్రేమ స్నేహితుల మధ్య ఉంటే అది స్నేహం. అదే తోటి సోదరుల యందు ఉంటే అది అదరం. అదే పెద్దల యందు ఉంటే అది గౌరవం. అది భగవంతుని యందు ఉంటే దాన్ని భక్తి అంటారు. అయితే ఈ ప్రేమ భగవంతుని కోసం ప్రకాశించగలిగితే మన జన్మ ధన్యం. అలా ప్రకాశింపజేయాలంటే మనకు శాస్త్రముల తోడు కావాలి. శాస్త్రములకు గుర్తు మనం పెట్టే వత్తులు. ఒక వత్తి మాత్రమే వేసి వెలిగించకూడదు. రెండు వత్తులు కలిపి వెలిగించాలి. ఈ రెండు దీపాలు వెలిగించాలి. కొందరు ఒకే దీపం వెలిగిస్తారు. వారు ఒకే ప్రమిదలో రెండు దీపాలు వెలిగించాలి. ఒక వత్తు వేదాన్ని, రెండో వత్తు వేదాలను వివరించే వ్యాఖ్యాన గ్రంథము. వ్యాఖ్యాన గ్రంథము అంటే రామాయణం, మహాభారతం, ప్రబంధాలు మొదలైనవి. ధర్మశాస్త్రములు, ఇతిహాసాలు, పురాణాలు, ఆగమాలు మరియు ప్రబంధాలు ఇవన్నీ కలిపి వ్యాఖ్యాన గ్రంథములు అని అంటారు. ఆ రెండు వత్తులు దేవుడి వైపు తిరిగి ఉండాలి. అందులో వెలిగించే నిప్పే మనలోని జ్ఞానం. నేను అని చెప్పే ఆత్మకు స్వరూపం అణుమాత్రం. జ్ఞానమే తన స్వభావం. జ్ఞానమే ఆత్మస్వరూపం. ఆ జ్ఞానం వికసించగలగాలి. అప్పుడే ఎదురుగుండా ఉండే రూపం మనకు చక్కగా దర్శనమిస్తుంది. వెలిగే జ్యోతి ప్రమిద అంచు వద్ద ఉండాలి. దీపం మధ్యలో జ్యోతి వచ్చేట్టు వెలిగించడం పద్ధతి కాదు. అట్లా చేస్తే ప్రమిద అంచు యొక్క నీడ దేవుడిపై పడుతుంది. దీపం కాంతి దేవుడిపై పడాలి. అప్పుడు స్పష్టంగా దర్శించవచ్చు. భూమి, జలం మరియు తేజస్సు ఈ మూడు ద్రవ్యాలను వాడి భగవంతుడు విశ్వరచన చేస్తాడు. ఇక్కడ మనం ఈ మూడు ద్రవ్యాలు దీపంలో చూడవచ్చు. భూమికి సూచకంగా ప్రమిద, జలానికి సూచకంగా నెయ్యి, తేజస్సుకి సూచకంగా జ్యోతి. ఈ మూడింటిని భగవన్మయం చేయగలగాలి. కేవలం బయటికి కనిపించే వస్తువులే కాదు, భగవంతుడు ఇచ్చినవి మనలో ఎన్నో ఉన్నాయి. మన మనస్సుని పాత్రను చేసి మన ప్రేమనే నెయ్యిగా పోసి మనం భగవంతుని కొరకు చేసే చింతనలే వత్తులు, అవే మన జ్ఞానమే జ్యోతి అని భావించాలి. అంటే లోపల బయట కనిపించని వస్తువులన్నీ పరమాత్మమయం చేయడమే దీపం పెట్టే ఆంతర్యం. నిత్యం దీపారాధన భారతీయుల సాంప్రదాయం. ఉభయ సంధ్యల్లో ఇంట్లో దీపం వెలిగించిన ఐశ్వర్యకారకం అని ధార్మిక గ్రంథాలు చెబుతాయి. ఏదైనా కోరిక తీరాలంటే ఒక దీపాన్ని వెలిగించి ఖర్జూర, ఎండు ద్రాక్ష లేదా ఏదైనా ఫలము నైవేద్యం పెట్టి నమస్కరించితే చాలు అని ఆనవాయితీగా దీపారాధన కొనసాగుతుంది. ఇలా దీపారాధన చేయటం వల్ల ఏ ప్రయోజనమైనా పొందవచ్చు. దీపారాధన చేయటానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఎలాగంటే, దీపారాధన చేసే ముందు వత్తి వేసి తర్వాత నూనె పోస్తుంటారు. కానీ అది పద్ధతి కాదు. దీపారాధన చేసేటప్పుడు ముందుగా నూనె పోసి తర్వాత వత్తులు వేయాలి. వెండి కుందులు, పంచలోహ కుందులు, ఇత్తడి కుందులు మంచివి. మట్టి కుందులు కూడా ఉపయోగించవచ్చు. స్టీలు కుందుల్లో దీపారాధన చేయరాదు. కుందులను కూడా రోజు శుభ్రంగా కడిగి ఉపయోగించాలి. అంతేకాని శుభ్రపరచకుండా వత్తులను మార్చడం పద్ధతి కాదు. దీపారాధన ఎలా చేయాలంటే, అగ్గిపుల్ల ద్వారా నేరుగా కుందులలోని దీపాన్ని వెలిగించకూడదు. మరొక దీపం ద్వారా లేదా ఏకహారతి ద్వారా ప్రత్యేకంగా ముందుగా వెలిగించి పెట్టుకున్న దీపం నుంచి దీపారాధన చేయాలి. దీపారాధన కుందిలో ఐదు వత్తులు వేసి గృహిణి తానే స్వయంగా వెలిగించాలి. మొదటి వత్తి భర్త సంతాన క్షేమం కోసమని, రెండో వత్తి అత్తమామల క్షేమానికి, మూడవది అన్నదమ్ముల అక్కచెల్లెళ్ళ క్షేమానికి, నాలుగవది గౌరవ ధర్మావృద్ధులకు, ఐదవది వంశాభివృద్ధికి అని పురోహితులు చెబుతారు. దీపారాధన ఎవరు చేసినా రెండు వత్తులు తప్పనిసరిగా ఉండాలి. దీపారాధనకు ఉద్దేశించి దీపాల నుంచి నేరుగా అగరుబత్తులు, ఏకహారతి, కర్పూర హారతులు వెలిగించకూడదని పండితులు అంటున్నారు. వివిధ రకాల వత్తులతో దీపారాధన ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. మంచి పత్తితో చేసిన వత్తులతో దేవునికి దీపారాధన చేస్తే ఇంట్లో గల పితృదేవతలకు దోషాలు తొలగిపోతాయి. తామర తుడులతో వత్తులు చేసే స్వామివారికి దీపారాధన చేస్తే శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కలిగి అప్పుల బాధ తొలగిపోతుంది. అరటినార వత్తులతో దీపారాధన చేస్తే ఆ ఇంట్లో మంచి సంతానం కలుగుతుంది. జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం వలన శ్రీ గణపతి అనుగ్రహం కలుగుతుంది. అధిక సంపద కలిగి దుష్టశక్తుల పీడ తొలగిపోతుంది. పసుపు రంగు బట్టలతో చేసిన వత్తులతో దీపారాధన చేయడం వలన జఠర, ఉదర వ్యాధి, కామెర్ల రోగం తగ్గుతాయి. కుంకుమ నీటితో దానిలో తడిపిన బట్టతో చేసిన వత్తులతో దీపారాధన చేయడం వలన వైవాహిక చింతలు తొలగిపోతాయి. ఇంటిపై మాంత్రిక శక్తులు ఏమీ పనిచేయవు. సంతాన గోపాల స్వామికి దీపారాధన చేస్తే అనుగ్రహంతో సంతానం కలుగుతుంది. వత్తులను పన్నీటితో అద్ది నీటితో దీపారాధన చేయడం వలన శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. కొబ్బరి నూనెతో దైవారాధన ఎలా చేయాలంటే, కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి.
రావి చెట్టు కింద ఉండే నాగదేవతల విగ్రహాలకు పూజ చేసేటప్పుడు శ్రీ అశ్వత్థనారాయణ స్వామి వారికి కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే దాంపత్య జీవితం సుఖంగా సంతోషంగా ఉంటుంది. కుజదోషం ఉన్నవారు మంగళవారం కానీ శుక్రవారం నాడు కానీ కొబ్బరి నూనెతో దీపాలను వెలిగించి పూజ చేస్తే పప్పుతో బొబ్బట్లు చేసి నైవేద్యం పెట్టి వాయనంగా పదకొండు మంది ముత్తైదులకు దానమిస్తే వారికి కుజదోషం తొలగిపోయి సత్వరమే వివాహం అవుతుంది. మహాలక్ష్మీదేవికి కొబ్బరి నూనెతో నలభై రోజులు ఆరాధిస్తే వారికి కావలసిన అప్పులు వసూలు అవుతాయి. ఎవరైతే ప్రతిరోజు మహాలక్ష్మికి కొబ్బరి నూనెతో దీపారాధన చేసి కొబ్బరి పంచదారను నైవేద్యంగా పెట్టి పూజిస్తారో వారి ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. పితృదేవతలకు శ్రాద్ధాలు పెట్టే సమయంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే వారి వారి పితృదేవతలకు స్వర్గలోకాలు ప్రాప్తిస్తాయి. ఎవరైతే ప్రతి శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామికి కొబ్బరి నూనెతో దీపారాధన చేసి తులసి దళాలను మాల కట్టి ప్రార్థించి హారంగా వేస్తారో వారికి జీవిత పర్యాంతం ఆర్థిక సమస్యలు రావు. హరిద్వార్లో స్వయం సంధ్య గంగానది దీపాన్ని కొబ్బరి నూనెతో వెలిగించి నదిలో వదిలితే వారి కుటుంబ సభ్యులకు జీవితాంతం ప్రాప్తి ఏటా గంగా స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. ఎవరైతే కాశీలో విశ్వ విశ్వేశ్వర స్వామికి సోమవారం రాత్రి హారతి ఇచ్చేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తారో వారికి వారు కోరుకున్న కార్యాలు నిర్విఘ్నంగా పూర్తవుతాయి. దీపారాధన కొన్ని ప్రదేశాలలో వెలిగించడం వల్ల విశేష ఫలితాలు ఇస్తాయి. మనము ఇంట్లో చేసే నిత్య దీపారాధనను వెష్టి దీపారాధన అంటారు. అంటే ఇంటికి వెలుగునిచ్చి ఆ ఇంటిల్లిపాదికి ఐశ్వర్య సంపద కలిగించేది. దేవాలయాలలో చేసే దీపారాధనకు దేవతల అనుగ్రహం కలుగుతుంది, విశేష ఫలితాలు లభిస్తాయి. తులసి కోట వద్ద చేసే దీపారాధనని బృందావన దీపారాధన అంటారు. దేవుడికి ప్రత్యేకించి చూపించే దీపారాధనను అర్చనా దీపాలు అంటారు. నిత్య పూజలో ఉపయోగించే చిరు దీపాలను నిరంజన దీపాలు అంటారు. గర్భగుడిలో వెలిగించే దీపాన్ని నందాదీపము అని అంటారు. లక్ష్మీదేవి ఉన్న గర్భగుడిలో వెలిగించే దీపాన్ని లక్ష్మీ దీపం అంటారు. దే దేవాలయ ప్రాంగణంలోనున్న బలిపీఠంపై వెలిగించే దీపాన్ని ఆ దేవాలయ దృష్టి నివారణ బలిదీపం అంటారు. ఆ సమీపాన ఉన్న ఎత్తైన స్తంభంపై వెలిగించే దీపాన్ని ఆకాశ దీపం అంటారు. అలాగా పంచయాతన దేవాలయాలలో దేవతలు శివుడు, విష్ణువు, అంబిక, గణపతి, సూర్యుడు లున్న ఒక్కొక్క దేవత దగ్గర వెలిగించే దీపారాధనకు వివిధ పేర్లు ఉన్నాయి. శైవ రూపంలో నంది రూపంగా, నాగరూపంలో వెలిగించిన దీపాలు కనిపిస్తాయి. విష్ణువు వద్ది ప్రకృతులు శంకుచక్ర గద పద్మ రూపాలు కనిపిస్తాయి. ఏకముఖం మధ్యమం, ద్విముఖం కుటుంబం ఐక్యత, త్రిముఖం ఉత్తమ సంతాన సౌభాగ్యం, షణ్ముఖం పశు సంపద మరియు ధన సంపద, పంచముఖం సిరి సంపదలు, వృద్ధి ఫలితాలు ఉండును. అలాగే మట్టి, వెండి, పంచలోహాదుల ప్రమిదలు దీపారాధనకు వాడటం శ్రేష్టం. వెండి కుందులు అగ్రస్థానం, పంచలోహపు కుందులు ద్వితీయ స్థానం. దీపారాధన చేసేటప్పుడు తప్పనిసరిగా ప్రమిదల కింద ఉన్న చిన్న పళ్ళెము పెట్టడం శ్రేష్టం. మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే ఆ ప్రమిద కింద మరో ప్రమిద పెట్టాలి. ఇంట్లో నిత్య దీపారాధన సంధ్యా సమయంలో తప్పనిసరిగా చేయాలి. నిత్యం శుభ ఫలితాలను ఇస్తూ దుష్టశక్తులను నశిస్తాయి. ఆ ఇంట అందరూ క్షేమముగా ఉంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.